హాయ్ గైస్, ఈ వీడియోలో వచ్చేసరికి బీజీఎంఐలో కొత్త రాయల్ పాస్ అయితే వచ్చింది, A five royal pass. And ఇది ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ వీడియో గైస్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. So first of all A five royal pass గురించి చెప్పడానికి ఏముంది,
లోపలేం లేదు, డొల్లా.
పెద్దగా చెప్పుకోనికి ఏం లేవు. ఆ ఎంసెన్ సిక్స్టీన్ స్కిన్ మాత్రం బాగుంది రాయల్ పాస్లోని. అండ్ ఫిఫ్టీ ఆర్పీలోని ఆ ప్యాన్ స్కిన్ అని చెప్పి ఈసన్ గారు పెట్టాడు, అక్కడే చాలా బాధగా అనిపిస్తుంది. సో ఇవన్నీ పక్కన పెడితే రాయల్ పాస్ డ్యూరేషన్ అంటే టైం అనేది మళ్ళీ తగ్గించారు. అంటే లాస్ట్ బిఫోర్ సీజన్ వరకు వీక్ ఎయిట్ వరకు ఉండేవి గైస్ మనకు రాయల్ పాస్ అనేది, అంటే ఎయిట్ వీక్స్ అయితే ఉండేది అనమాట royal pass. So last season నుంచి వీక్ సెవెన్ వరకు చేశారు. అంటే మళ్ళీ ఈ సీజన్ కూడా వీక్ సెవెన్ వరకు మాత్రం ఉంది, వీక్ ఎయిట్ అయితే రాలేదు, తీస్తారు. అండ్ అలాగే సిక్స్టీ యూసీ వోచర్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక వన్ వీక్ గేమ్ అని లాగిన్ అవ్వకుండా ఇంకో అకౌంట్లో గేమ్ అయితే ఆడుకోండి. ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ గేమ్ లాగిన్ అవుతే సిక్స్టీ యూసీ వోచర్ అని మీ మెయిల్లో వస్తుంది. అప్పుడు మీరు రాయల్ పాస్ బై చేసుకోండి. ఎందుకంటే రాయల్ పాస్లో ఐటమ్స్కు మరీ అంతకేం లేదు. సో సిక్స్టీ యూసీ వోచర్ కోసం మనం కొంచెం వెయిట్ చేస్తే బెటర్ అని నా ఒపీనియన్. సో మీకు కొంచెం హెల్ప్ అవుతుందని చెప్తున్నా. అండ్ ఇంకా నెక్స్ట్ రాబోతున్న రాయల్ పాస్ అన్నీ కూడా వీక్ సెవెన్ వరకు మాత్రం ఉంటాయి అనుకుంటా. సో ఇదన్నమాట సరే వీడియో సరికి. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వాళ్ళు యాక్టివేట్ చేసుకోండి. Thank you.